హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ లేవగానే అమార్సులో టీ తాగేసి ఇచ్చి నరసింహస్వామి గుడి చూద్దామని ఇట్లా వెళ్తున్నాను. దొరి నరసింహస్వామి అంటారు, అలాగే గుట్టకొండ నరసింహస్వామి గుడి కూడా అని పిలుస్తారు రకరకాల పేర్లతో. సో ఇలా అయితే వెళ్తున్నాను. చూడండి రోడ్డు ఎంత కొద్దిగా మట్టి రోడ్డు అంతా. చుట్టుపక్కల చూడండి ఫ్రెండ్స్ అంతా ఎలా ఉందో, పచ్చటి పొలాలు. మా ఊరు సైడ్ మొత్తం వరే వేస్తారు, మ్యాక్సిమం వందకి ఎనభై పర్సెంట్ వరేస్తారు. చూడండి చుట్టుపక్కల ఎంత పచ్చని పొలాలు, అంత చూసేంత వరే కనిపిస్తుంది. చూడండి ఇలా వెళ్తే రెండు దావులు ఉన్నాయి. మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్ళు లెఫ్ట్ సైడ్ వెళ్తే జమ్ములమ్మ స్వామి గుడి కనిపిస్తుంది. కానీ మనం ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలి. చూడండి ఇక్కడ మార్కు కూడా పెట్టినారు, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అలా బోర్డు కూడా పెట్టినారు. ఈ మధ్య పెట్టినారు బోర్డులు కూడా, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తారు కాబట్టి. చూడండి మనం అయితే ఆ రూట్ వెళ్తే లెఫ్ట్ సైడ్లో జమ్ములమ్మ గుడి కనిపి వెళ్ళొచ్చు. కాబట్టి మనం ఈ రూట్ లెఫ్ట్ రైట్ సైడ్కి వెళ్ళాలి. చూడండి రోడ్డు ఏ విధంగా ఉందో. ఒకప్పుడైతే రోడ్డు ఇంతకంటే చాలా దారుణంగా ఉండే, అసలు రాళ్ళు రాళ్ళు లేచి గుండ్రాళ్ళు పైకి లేచి నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇటుకు వచ్చినాక మళ్ళీ రెండు దావులు ఉన్నాయి. ఇప్పటికైతే మళ్ళీ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. చూడు మార్కు అటు సైడ్ ఉంది, బోర్డు కూడా పెట్టినారు గుట్టకొండ లక్ష్మీ నరసింహ దేవాలయం అని చెప్పేసి. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా బోర్డులు కూడా పెట్టడం జరిగింది. చూడండి అటు సైడ్ పెడితే ఇటు సైడ్ వెళ్ళాలి. ఈ నుండి ఒక మళ్ళీ ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది గుడి దగ్గరికి వెళ్ళనీకి. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ పూట వెళ్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంది. ఈడ ఎద్దుల బండి మీద ఎద్దుల బండి ప్రయాణం అంటే కొద్దిగా మంచిగా చాలా బాగుంటుంది. చూడండి ఇలా స్ట్రైట్గా వెళ్తే మళ్ళీ ఈడ రెండు దావులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అటు రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ కొత్త గుడి వెళ్ళొచ్చు, ఆడ కొండ మీద ఉన్న గుడి కాబట్టి ఈ రూట్కి వెళ్ళాలి లెఫ్ట్ సైడ్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో రోడ్డు, మట్టి రోడ్డు. మనకు రుద్రా నుండి మొదలు పెడితే ఇక్కడ గుడి కాడికి వచ్చేంత వరకు ఇదే రోడ్డు అంటే అది మట్టి రోడ్డు. ఇంకా మేలు ఇప్పుడు బాగుంది, అప్పుడైతే ఇంకా గుండ్రాలు లేచి చాలా అధ్వానంగా ఉండే. ఏమండి ఈ మధ్య భక్తులు ఎక్కువైనారు కాబట్టి రావడం కొద్దిగా రోడ్డు కూడా మట్టి మట్టి వేసి కొద్దిగా బాగా చదును చేసినారు. చూడండి వెళ్తుంటే అయితే గుడి దగ్గర మొత్తం లొకేషన్ మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంది. చూడండి టెంకాయ చెట్లు, ఆ కడపచ్చ గుడి, అది నరసింహస్వామి గుడి, అందరూ దొరి నరసింహస్వామి గుడి కూడా అంటారు. చూడండి ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, కొత్తగా కడుతున్నారు చాలా మటుకు. చూడండి ఎలా ఉందో. ఇది ఎంట్రన్స్ దావ అనుకుంటా ఇక్కడ. చూడండి ఫ్రంట్ నుండి ముందు వైపు చూస్తే ఈ విధంగా ఉంది లొకేషను. గుడి, గుడి ముందు కోనేరు. చూడండి పెద్ద పెద్ద మామిడి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ చాలా మటుకు. చూడండి ఇట్లా చూస్తే మీకు కనపడుతుంది. చాలా మటుకు డెవలప్ చేసినారు. ఒకప్పుడు చాలా పాత గుడి ఉండే, ఇప్పుడు వంద రెట్లు బెటర్గా చాలా అద్భుతంగా గుడి కట్టినారు. చూడండి ఎలా ఉందో, టైల్స్ వేసినారు. ముందర కోనేరు, కోనేరులో చేపలు కూడా చాలా స్పష్టంగా కనపడతాయి. ఈ కోనేరులో చాలా సార్లు మేమైతే ఈదులాడినాం. సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది దూరం నుండి కూడా వచ్చి ఈదులాడిపోతుంటారు. స్వామిని దర్శనం చేసుకొని చోట మామిడికాయలు అంటే ఎవరి కింద పడి ఎరుకొని తినేసి అట్లా ఆ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, చూస్తే ఇక్కడ అన్ని విగ్రహాలు పెట్టేశారు. ఒకప్పుడు అయితే విగ్రహాలు అంటూ ఏం లేవు ఇక్కడ, మొత్తం అంతా చెట్లు ఊరికే తిక్కది అన్ని పెరిగేసినాయి. ఇప్పుడు ఈ మొత్తం అన్ని తీసేసి కొత్త మొత్తం డెవలప్ చేశారు. రౌండ్ రౌండ్ ఆఫ్ చేశారు మొత్తం విగ్రహాలన్నీ. చూడండి విగ్రహాలు ఎట్లా ఉన్నాయో. ఇక బుద్ధ బొమ్మలాగా అన్ని నరసింహస్వామి అవతారాలు ఉంటే అన్ని బొమ్మలు పెట్టేసినారు. నిజంగా చాలా వండర్ఫుల్గా అద్భుతంగా ఉంది. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది అసలు. చూడండి మొత్తం చుట్టూ రౌండ్ ఆఫ్ మొత్తం గుడికి ఇరువైపులా మొత్తం పెట్టేశారు ఇటువంటి విగ్రహాల బొమ్మలు. నిజంగా మళ్ళీ ఎవరి గుడిని పట్టుకొని బాగా చేసినారు మాత్రం వాళ్ళకు నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంత డెవలప్ చేసినారు బాగా గుడిని. ఎందుకంటే ఈ మధ్య భక్తులు కూడా చాలా మంది ఈ గుడి దగ్గరికి వస్తున్నారు. అందుకని చెప్పేసి చాలా మటుకు కొత్తగా అన్ని అంతా డెవలప్ చేసి పెట్టినారు. చూడండి గుడిది బ్యాక్ సైడ్ బొమ్మలు, అది నరసింహస్వామి అవతారాల రూపాలు, బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. గుడికి ఇరువైపులా, గుడి back side, left side, right side అంతటా ఈ విగ్రహాలు అయితే పెట్టేసినారు. టెంకాయ చెట్లు కూడా నాటినారు బాగానే షోకేసుకి. చూడండి పచ్చటి పొలాల మధ్య గుడి ఎంత బాగుందో. ఆ దూరంగా ఉండేటివి మాడి చెట్లు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా మటుకు నిజంగా అద్భుతంగా ఉంది. చూడడానికి నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భక్తులు వచ్చి చూడడానికి కూడా చాలా మటుకు ఎక్సలెంట్ ఉంది. చూడండి కింది మీదికి back side, left side, right side అంతటా విగ్రహాలు పెట్టేశారు. చూడండి ఈ విగ్రహం వచ్చేసి పాత గుడి ఉన్నప్పుడు ఉండే అరుగు దగ్గర విగ్రహం ఉండేది, ఇప్పుడు తీసి పక్కన పెట్టేశారు ఆడ. చూడండి ఫ్రెండ్స్ గుడి ఎంత బాగుందో. అసలు ఊహించలేదు ఈ విధంగా డెవలప్ చేశారని చెప్పేసి. నిజంగా చాలా గ్రేట్. చూడండి ఆ కోనేరులోకి నీళ్ళు వచ్చేసి అక్కడ నీటి వస్తాయి. ఆడ లాంగ్లో కనపడుతుంది కదా లొకేషన్, అరటి తోట, అరటి చెట్టు అదల్లా అక్కడ పెద్ద గుంత మొత్తం అనేది కింద మీకు అట నిదానంగా అలా నీళ్ళు అనేది వస్తాయి అనమాట. అందులో నీళ్ళు ఆటి నుండి కింద బ్రిడ్జ్ లా కట్టారు ఇంత నీళ్ళు పోనీకి. అట్నే వాళ్ళకి వాళ్ళకి నడుచుకోవడానికి బాగా కట్టినారు.
ఆ చూడండి, గడ్డి పీచులు పోకుండా దానికి అడ్డం కూడా పెట్టేశారు. చూడండి ఎంత పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి ఇక్కడ. నిజంగా కోతులకి కూడా చాలా మటుకు ఇక్కడ మామిడి చెట్లు అనేది చాలా ఉపయోగపడుతున్నాయి. చూడండి, కొత్తగా అంతగా కడుతూనే ఉన్నారు. చూడండి, అక్కడ దూరంలో టాయిలెట్స్ కూడా కడుతున్నారు. ఇది ఒక నాకు తెలిసి ఇది చాలా పిల్లప్పటి నుండి చూస్తున్నాను ఈ చెట్టును. ఇప్పుడు పెద్ద పెరిగి ఆ చెట్టు చుట్టూ కూడా అరువు ఏర్పాటు చేసినారు. దూరం వారిని ఎవరైనా వచ్చి కూర్చొని భోజనం చేసి ఇన్ని అరువు పనుకునే వాళ్ళు. చూడండి, దూరం వారిని ఎవరైనా వచ్చి ఇబ్బంది పడకూడదని గర్ల్స్ టాయిలెట్స్ కూడా కడుతున్నారు. నిజంగా చాలా మటుకు డెవలప్ చేసినారు. నిజంగా గుడి కట్టిన వాళ్ళకి ఈ విధంగా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అంత బాగా కట్టినారు.